JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే టిడిపి ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర మాట్లాడుతున్న వైనం.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున పోలింగ్ స్టేషన్లకు తరలి వస్తున్నారు. స్పష్టంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి మద్దతు పలుకుతున్నారు. పల్నాడు, చిత్తూరు పెద్దిరెడ్డి కుటుంబం పోటీ చేసేటువంటి నియోజకవర్గాలు, రాయలసీమలో కొన్ని ప్రాంతాలు ఏజెంట్లను అడ్డుకోవడం, ఏజెంట్లను కిడ్నాప్ చేయడం, ఓటమి భయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంది. కానీ ప్రజల్లో ఒక స్పష్టత కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి మరోసారి అవకాశం ఇవ్వాలా అనేటువంటి ఆలోచనతో ప్రజలు ఎన్డీఏ కూటమికి అధికారాన్ని ఇవ్వబోతున్నారు. జూన్ నాలుగో తారీఖున ఎన్డీఏ కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.